ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
నమస్తే, నేను ప్రసాద్. ఫ్లైట్ క్రాష్ అయ్యే ముందు ఏం జరిగింది, సెకండ్ల ముందు ఏం జరిగింది, ఆ ఆర్తనాదాలు, పైలట్ అరుపులు, అలాగే ప్రయాణికుల వాళ్ళ యొక్క ఆర్తనాదాలు, అవన్నీ కూడా మీకు చూపించి అక్కడ ఏం జరిగింది అనేది కూడా కొంచెం మనం విశ్లేషణ చేసుకుందాం. సో ముందుగా ఏదైతే ఆ 12వ తేదీ జరిగిన ఆ దురదృష్ట ఘటన ఇప్పటికీ చాలామంది మర్చిపోలేకపోతున్నారు. ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుందామన్నా సరే గుండెల్లో దడ పుట్టే పరిస్థితికి వచ్చింది. మన దేశ స్వాతంత్ర చరిత్రలో ఇప్పటివరకు ఎరుగని ఇటువంటి దుర్ఘటన మొన్న చోటు చేసుకోవడం అనేది చాలా చాలా దురదృష్టకరం. అయితే ఇప్పుడు తాజాగా వచ్చిన విషయం ఏంటి అంటే ఆ ఆడియో క్లిప్స్, అంటే పైలట్ ఉంటారు కదా, వాళ్ళ యొక్క బాధ ఇంకా ఆల్మోస్ట్ అలా అయిపోతుంది అనే ఆ వేదన, అట్ the same time ఆ ప్రయాణికుల వాళ్ళ యొక్క అరుపుల కేకలు, అవన్నీ ముందు ఒకసారి మీకు చూపిస్తాను. దాని తర్వాత మరలా క్లియర్గా కూడా ఒకసారి మొత్తం మనం విశ్లేషించుకుందాం. సో ప్రధానంగా ఏంటి అంటే ఇక్కడ ఈ విజువల్స్ చూడండి, దీంట్లో
Say last known position.
చూడండి.
I have no idea, I have no idea. Mayday, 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 it's gonna crash! All right, 15 Lima, say altitude. I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling! Oh my God! Ah! Help! Help!
So ఆ అరుపులు అది ఏంటి అనేది మరలా ఒకసారి చూద్దాం. ప్రధానంగా ఇక్కడ ఏంటి అంటే ఆ పైలట్ అక్కడ ఆయన అరుపులు, ఎందుకంటే ఇక్కడ మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది పైలట్ పాత్ర కూడా. సుమిత్ సబర్వాల్ ఆ పైలట్ది ఈరోజు ఉదయం అంత్యక్రియలు జరిగాయి. ఆ అంత్యక్రియలు కూడా ఒకసారి మీకు చూపించి ఆ తర్వాత ఇంకా పూర్తిగా మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే ఈ అంత్యక్రియల్లో అతని తండ్రి సుమిత్ సబర్వాల్ తండ్రి ఆ వయసులో ఇక్కడ చూడండి, ఆ పైలట్ సుమిత్ సబర్వాల్ చూశారు కదా, ఆ సుమిత్ సబర్వాల్ అంత్యక్రియలు, అతని తండ్రి వృద్ధుడు, ఆ వయసులో కొడుకు ఇక లేడు అని చెప్పేసి ఆ బాధ వర్ణనాతీతం. అయితే ఇక్కడ మనం పైలట్ గురించి అంత ఇదిగా ఎందుకు మాట్లాడుకోవాలి అంటే, ఆల్మోస్ట్ ఆల్ ఫ్లైట్ క్రాష్ అవుతుంది అన్న సంగతి ఖచ్చితంగా పైలట్కి తెలుసు. అప్పటికి ఆ ఆడియో క్లిప్స్లో ఆ వ్యాఖ్యలు ఇప్పుడు మీకు మరలా క్లియర్గా వినిపిస్తాను. విన్న తర్వాత మరలా ఒకసారి మనం మాట్లాడుకుందాం.
Rolling! I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling!
Oh my God! Help! Help! Calling Fort Dodge, release the stick, go forward on the stick, and then slowly back again.
లాస్ట్లో ఇంకా క్రాష్ అయ్యే మూమెంట్లో oh my God, oh my God, help అని చెప్పేసి అరిచాడు. విన్నారా? మరలా ఒకసారి వినిపిస్తా కావాలంటే మీకు. దయచేసి ఏమనుకోమాకండి, ఎందుకంటే ఇది మనం ఖచ్చితంగా ఆ పరిస్థితులు
Last known position.
చూడండి.
Hey, 15 Lima, say altitude. Rolling! I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling!
Oh my God,
Help! Help! Calling Fort Dodge, release the stick, go forward on the stick, and then slowly back again.
ఇక క్రాష్ అయిపోయింది. అక్కడ నుంచి మాట్లాడుతున్న ఆపోజిట్లో ఉంటారు కదా ఆ కమ్యూనికేషన్లో వాళ్ళు. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే ఈ సుమిత్ సబర్వాల్ ఇక అయిపోతుంది లైఫ్ అని తెలుసు. సో అటువంటి తరుణంలో ఎస్కేప్ అవ్వటానికి ఛాన్స్ ఉన్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే పైలట్. సో జంప్ అయిపోవచ్చు, అంటే ఎంత డిస్టెన్స్లో ఉంది, ఇంకా ఎంత హైట్లో ఉన్నాము ఏంటి అనేది తెలుసు. జంప్ అయిపోతే అతను ఎలాగో పోతున్నాం, ఒకవేళ జంప్ అయ్యామనుకోండి అయితే సేవ్ అవుతాం, లేదా ఇంజూర్ అవుతాం, లేదా ఎలాగో పోతాం. అయినా సరే అతను అక్కడ ఎందుకున్నాడు అంటే తాపత్రయం, ఏమైనా బై ఛాన్స్ సేవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? అక్కడ ఆయనతో పాటు వందల మంది ప్రయాణికులు. సో వాళ్ళందరి మనోవేదన ఎలా ఉంటుందో ఆలోచించండి. ఒక్కసారి ఫ్లైట్లో ఇంకా ఆల్మోస్ట్ అలా అయిపోతుంది అని చెప్పేసి ఫెయిల్ అయిపోయింది, పవర్ సప్లై పోయింది, మరి ఇంకా ఏం తెలియదు, ఉన్నట్టుండి డౌన్ అయిపోయింది, పెద్ద హైట్ కూడా ఎగరలేదు. ఫ్లై అయిన 30 సెకండ్స్ లోపే ఫ్లైట్ క్రాష్ అయిపోయింది అంటే ఎంత బాధాకరమైన అంశం. ఎంతో కొన్ని వందల మంది, ఆ వందల మంది అంటే కొంతమంది కుటుంబాలు అయితే మొత్తం ఫ్యామిలీ మొత్తం ట్రిప్ ఉంటే ఆ ఫ్యామిలీ మొత్తం స్పాయిల్, అలా లేదా ఆ ఫ్యామిలీకి ఒకరు, అలా కొన్ని వందల మంది ఆర్తనాదాలు. సో ఆ పరిస్థితి వచ్చింది అంటే చూడండి ఎంత దారుణంగా ఉందో. అక్కడ ఎట్ the same time ఈ పైలట్తో కమ్యూనికేషన్లో ఆపోజిట్ ఉన్న వ్యక్తి మాట్లాడేది ఏదైతే ఆ సెంటర్ కమ్యూనికేషన్ సెంటర్ నుంచి మాట్లాడుతున్నప్పుడు అతనికి కూడా ఎంత బాధ ఉంటుంది, వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి అనే తపన. సో ఓ ప్రక్కన వందల మంది ప్రయాణికులు, వాళ్ళ ప్రాణాలు, ఇక్కడ మనిషి పోతున్నామన్న సంగతి ఈ పైలట్కి తెలుసు. అయినా సరే తప్పించుకోకుండా, తప్పించుకునే ప్రయత్నం చేయకుండా మరి ఆ విధంగా అతను మరణించడం అంటే నిజంగా ఇంకా దానికి ఏం చెప్పాలో కూడా నాకు మాటలు రావట్లా. సో ఇటువంటి దురదృష్టకరమైన ఘటనలు అఫ్కోర్స్ దీని వెనకాల ఇన్వెస్టిగేషన్ జరగాలి. అసలు టెక్నికల్ లోపమా, ఇంకా ఇతరత్ర లోపాలు ఏమైనా ఉన్నాయా, లేదా కుట్రలు ఉన్నాయా, అదన్నీ కూడా ఛేదించవలసిన బాధ్యత సదరు ఇన్వెస్టిగేటివ్ టీం పైన ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి, మీకు చాలా ఆసక్తికరమైన విషయం చెప్తాను. ఈ ఫ్లైట్ క్రాష్ అయిపోయిన తర్వాత పాపం డెడ్ బాడీస్ ఎవరిది ఏంటో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంటే కొంతమంది ఆభరణాలు ఉంటాయి చూసారా, ఉదాహరణకి అది నెక్లెస్ కావచ్చు, చైన్ కావచ్చు, రింగ్ కావచ్చు, గోల్డ్. ప్రజలు అంటే ఆ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు అక్కడికి వచ్చి ఆ ఆర్నమెంట్స్ని తీసుకొని కలెక్ట్ చేసి పోలీసులకు అప్పగించారు. అది వాళ్ళ గుర్తుగా, ఇదిగో మీరు ఎవరైతే ఆ బాధిత కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకు అందచేయండి అని చెప్పేసి. సో నిజంగా ప్రజలలో ఇంకా మానవత్వం మిగిలి ఉంది అనటానికి ప్రత్యక్ష నిదర్శనం ఇది. అట్ the same time మీరు కనుక గమనించినట్లయితే అమెరికాలో ఒక విధ్వంసం జరిగినప్పుడు అక్కడ బాగా హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉంటారు కదా, ఎవరు దోచినంత వాళ్ళు అది టీవీలైనా ఫ్రిడ్జ్లైనా ఏదో ఒకటి తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఇక్కడ చూసారా, ఈ క్రాష్ జరిగినప్పుడు సరే మన దేశంలో పేదరికం ఏ విధంగా ఉందో ప్రత్యేకంగా చెప్పుకొని అక్కర్లా, కానీ మానవత్వం, అరే సాటి మనిషికి ఈ విధంగా జరిగిందే అన్న బాధ, ఆ బాధలో అది ఎంత విలువైన సొమ్ము అయినా కానీ కాదు కాదు ఆ బాధిత కుటుంబాలకు అందచేయాలి. సో ఇక్కడ మనం గుర్తించవలసిన అంశం ఏంటి అంటే మానవత్వం ఇంకా ఈ భూమి మీద బ్రతికే ఉంది. ఇట్లా ఓ ప్రక్కన ప్రాణాలు కోల్పోతున్నా కానీ ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఆ పైలట్ చివరికి తన్ని తాను సేవ్ చేసుకునే అవకాశం ఉన్నా కానీ అలా కాకుండా సుమిత్ సబర్వాల్ నిజంగా అతనికి హ్యాట్సాఫ్ చెప్పొచ్చు. ఇవాళ ఆ తండ్రి వృద్ధులు చివరికి తలకూరు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది అంటే ఏ తండ్రికి ఇటువంటి పరిస్థితి తలెత్తకూడదు అని చెప్పేసి అయితే ఆ భగవంతుని ప్రార్థించాలి మనం. ఎట్ the same time ఆ బాధిత కుటుంబీకులు ఎవరెవరైతే ఉన్నారో మరి ప్రాణాలు కోల్పోయిన వారికి ఆత్మశాంతి కలగాలని, ఆ బాధిత కుటుంబాలకి మనోధైర్యం ఆ భగవంతుని నింపాలి అని మాత్రమే మనం కోరుకుందాం. Thank you.